ప్రీవియస్ వీడియోలో కౌరవుల సైన్యంలో ఉన్న భీష్ముడు గర్జించిన తరువాత డప్పులు, శంఖాలు మ్రోగాయి కదా. ఆ పెను శబ్దంతో యుద్ధభూమి మొత్తం దద్దరిల్లింది. మరి ఇదంతా చూస్తున్న పాండవుల సైన్యం ఏం చేసింది? తమ ఉనికిని చాటడానికి వారు ఎలాంటి సమాధానమిచ్చారో తెలుసుకుందామా? ఈరోజు మనం భగవద్గీతలో మొదటి అధ్యాయంలో ఉన్న 14వ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన 14వ శ్లోకం ఇది. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవైశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, కౌరవ సైన్యపు శబ్దం ఆకాశాన్ని కుదిపేస్తున్న సమయంలో పాండవుల పక్షంలో ఉన్న ఒకే రథం అందరి దృష్టిని ఆకర్షించింది. అది ఎవరిదంటే అర్జునుడి రథం. ఆ రథం సాధారణ రథం కాదు. ఆ రథాన్ని లాగే గుర్రాలు తెల్లని హంసల్లా మెరిసే 4 దివ్య అశ్వాలు. రథంపై నిలబడి ఉన్నవారు ఎవరో తెలుసా? ఒకవైపు జగన్నాథుడు, యుగాధిపతి శ్రీకృష్ణుడు రథసారథిగా నిలిచాడు.